Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయి. నిన్నటి రోజు టీడీపీ అభ్యర్థులు ఎవరైతే ప్రచారానికి వెళ్ళారో అక్కడ నిరసన సగలి తగిలింది. ఏ విధంగా అంటే ఇక్కడ మద్యం రేట్లు పెరిగాయి, ఇక్కడ అదే ధరలు పెరిగాయని చెప్తే కాదు, ఇక్కడ మాత్రమే పెరిగాయి, పక్క రాష్ట్రంలో కూడా పెరిగాయి కదా అని నిన్నటి రోజు టీడీపీ నాయకులకు ఎదురు కనిపించింది. అదేవిధంగా ఈ రోజు కేశినేని చిన్ని తరపున అక్కడ ప్రచారానికి వెళ్ళిన వాళ్ళ కూతురికి మళ్ళీ నిరసన తగ తగిలింది. ఏ విధంగా అంటే కేశినేని చిన్నిని ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా టీడీపీ తరపున పోటీ చేస్తున్నాడు. ఆ టీడీపీ తరపున పోటీ చేసే అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించండి అని ఆవిడ ప్రచారం చేసింది. అలా ప్రచారం చేసే ఆ సమయంలో ముస్లిం మహిళలు ఆవిడకి తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ఏ విధంగా తిరుగుబాటు జెండా ఎగరవేశారంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీకు ఎందుకు ఓటేయాలి, ఫస్ట్ జనసేనతో పోతున్నారు, మళ్ళీ బీజేపీతో పోతున్నారు, ఇప్పుడు ఇదా ఏంటి అని మాట్లాడారు. ఇదంతా ఎలా మాట్లాడారు, ఏం కథ అన్నది మనం వాళ్ళ మాటలోనే ఒకసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి
ముందు మోదీ వచ్చారు, ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు, వచ్చి టీడీపీకి వేయండమ్మా అన్నారు. ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి
ఇక్కడ మనం చూడవచ్చు, గతంలో ఇద్దరు వచ్చారు, కలిశారు, మళ్ళీ అప్పుడు గెలిపించాము ఓట్లు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వేయాలని ఇప్పుడు మళ్ళా జనసేన టీడీపీ అన్నారు, మళ్ళీ బీజేపీతో కూడా పొత్తు అన్నారు. మళ్ళీ లాస్ట్ టైంలో ఎలా జరిగింది ఏం కథ అన్న మనం ఆవిడ ముస్లింలకు ఎటువంటి అన్యాయం జరిగిందని కూడా అక్కడ ప్రశ్నిస్తున్నారు. అయితే నిరసన గళాలు వినిపిస్తున్నాయి. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది కేశినేని చిన్నికి మాత్రమే జరుగుతుందంటే కాదు, రాష్ట్రంలో ఎక్కడ టీడీపీ నాయకులు వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఎందుకు మీకు ఓటేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చారు కదా, మళ్ళీ మీకు ఎందుకు ఓటేయాలి. నిన్నటి రోజు సామాన్య ప్రజలు తిరగబడితే ఈ రోజు ముస్లిం మహిళలు తిరగబడుతున్నారు. మొదట టీడీపీ జనసేన అన్నారు, ప్రజలు కలవమన్నారు అన్నారు, ఈ రోజు బీజేపీతో కలుస్తున్నారు, ఎందుకు కలిశారని ఆవిడ ఆవిడ ఎదురుగా మాట్లాడుతున్నారు చూడండి.
కూడా చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకి
నేను అడగట్లేదు, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. మీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేము చెప్తున్నాం.
ఆగుదానా అమ్మా? అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
అడుగు పెట్టనిచ్చామా మనం?
ఇక్కడ మనం చూడవచ్చు, మన రా ఆంధ్ర రాష్ట్రంలోకి నేషనల్ పార్టీని అడుగు పెట్టినిచ్చామంటుంది. ఇప్పుడు రాజకీయాలు పూర్తిగా తెలిసినట్లు లేదు. మన రాష్ట్రాన్ని ఎక్కువ కాలం పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, అది కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ, అది కేంద్ర పార్టీ కదా. మరి ఎలా మాట్లాడుతుంది మన రాష్ట్రంలో కేంద్రం పార్టీ అడుగు పెట్టిందండి? ఈరోజు బీజేపీ పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది, తప్పు లేదు పోటీ చేయడంలో. కానీ అక్కడ ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు, ముస్లిం మహిళలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మొదట టీడీపీ జనసేన అన్నారు, మళ్ళీ బీజేపీ అన్నారు. మొదట వాళ్ళిద్దరూ కలిసి సరిపోతుంది గెలవాలన్నారు, ఇప్పుడు బీజేపీతో కలుస్తున్నారు. ఇండైరెక్ట్గా ముస్లిం ముస్లిం ఓట్లు బీ టీడీపీకి వేస్తే ఇండైరెక్ట్గా బీజేపీకి వెళ్తుంది కదా, మేము ఎలా వేస్తాం ఓట్లు, మేము మా ముస్లింల రిజర్వేషన్లు కట్ చేస్తామంటున్నారు. ముస్లింల కోసం పోరాడేది ఎవరు, ముస్లింలను మాట్లాడేది ఎవరు, ఎన్డీఏ కూటమికి ఎలా ఓటేస్తాం మేము అని తిరుగుబాటు జెండా ఎగరవేస్తుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇది కేవలం ఒక ప్రాంతంలోనే జరుగుతుందంటే ఒక ప్రాంతంలోనే, ప్రతి ప్రాంతంలోనే వీళ్ళకి నిరసన గళాలు వినిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్న, ఎందుకు పొత్తు పెట్టుకున్నాయి, అధికారంలోకి రావాలని పొత్తు పెట్టుకునే తప్ప అంతకు మించి ఏం లేదనిపిస్తుంది. నిన్న మనం నిన్నటి రోజు మనం చూసాం, సామాన్య ప్రజలు మన రాష్ట్రంలో మాత్రమే ధరలు తగ్గాయి, పక్క రాష్ట్రంలో కూడా ధరలు పెరిగాయి కదా, మరి దానికి ఏం సంబంధం చెప్తారన్నారు. ఈ రోజు ముస్లిం ఓట్లు అడగడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో కేంద్రంలో మనం రా రానిచ్చామా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కేంద్ర మంత్రి ఇదే కేంద్ర బీజేపీ ఎమ్మెల్యేకి మంత్రి పోస్ట్ ఇచ్చారు కదా తెలుగుదేశం ఆధ్వర్యంలో. ఎలా మంత్రి పోస్ట్ ఇచ్చారు మరి? మరి ఎలా బీజేపీ అభ్యర్థి మంత్రి అయ్యారు? మరి గతంలో బీజేపీ తరఫున ఎమ్మెల్యేలు అయ్యారు కదా, ఇండైరెక్ట్ గా ఓటేసినట్లని వాళ్ళు అడుగుతున్నారు. ఈ రోజు నిజంగానే ముస్లింలు రిజర్వేషన్ చంద్రబాబు మోదీ గారు కట్ చేస్తామని మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు వ్యతిరేకించట్లేదు? మహిళలు మాట్లాడుతున్నారు, మహిళలు ప్రశ్నిస్తున్నారు, సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు అయితే రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ఎన్నికల మేనిఫెస్టోకి వెళ్ళినప్పుడు, ఎన్నికల లబ్ధికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీళ్ళపై తిరుగుబాటు జెండా ఎగరవేశారు, అభ్యర్థులకి ఎగరేశారు. కేశినేని చిన్ని తరపున ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళకి తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ఇది కేవలం వాళ్ళకి మాత్రమే జరుగుతుందంటే నారా లోకేష్ గారు రోడ్ల వెంబడి తిరిగినా, ఇంటింటి ప్రచారం చేసినా కూడా ఇదే నిరసన గళాలు తగులుతాయి. కాబట్టి వాళ్ళు కేవలం ప్రచార సభలు మాత్రం పెడుతున్నారు, అంతకు మించి ఏం లేదనిపిస్తుంది మనకి. వాళ్ళకి నిజంగానే ఆ పరిస్థితి ఉంటే కనుక మరి కేశినేని చిన్ని చెల్లెలు ఎవరైతే ప్రచారానికి వెళ్ళిందో మరి కేశినేని చిన్నికి నిరసనగా ఎందుకు ఇలాంటి మాటలు వదులుతుంది? మరి నిజంగా ఇండైరెక్ట్గా ముస్లింలు టీడీపీ కోటేస్తే బీజేపీ కోటేసినట్టే అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి అందులో వాస్తవం కదా, మరి ఎందుకు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? మరి ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఎలాగైనా గెలవాలని టీడీపీ జనసేన బీజేపీ కూటమి పెట్టుకుంది. మరి ఆ కూటమి పట్ల ప్రజల్లో ఎంత విశ్వాసం ఉందో మనం నిన్న చూస్తాం, ఈ రోజు చూస్తాం, భవిష్యత్తులో ఇంకా చూడబోతాం. ఏదేమైనప్పటికీ వచ్చే నెల పదమూడవ తేదీ ఎన్నికలు అయితే జరుగుతాయి. అప్పుడు ప్రజలకు ఎవరు మంచి చేశారు, ఎవరు మంచి చేయలేదు తేటతెల్లం చేసుకుని ఓట్లు వేసే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో ఎన్నికలు అయితే రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో వాళ్ళకైతే నిరసన గళాలు తెలుగుతున్నాయి. ఇది ఒక not only సామాన్య కార్యకర్తలకి, సామాన్య లీడర్లకు మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత నారా లోకేష్ గారు ఇంటింటి ప్రచారం జరుగుతుంటే వాళ్ళకు కూడా ఇలాంటి నిరసన గళాలు వినిపిస్తున్నాయి. అయితే అక్కడ రికార్డులు చేయకుండా మ్యానిపులేటింగ్ చేస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ ముస్లిం మహిళలు మాట్లాడిన మాటల్లో నిజం ఎంత ఉందో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.